Yes, this is Doctor R S S.
Yes, జాగ్రత్తగా గమనించండి. ఇటీవల రైతు సోదరులైతే కాల్ చేస్తున్నారు, సార్ చిన్న మొక్కలు చీనీ బత్తాయి మరియు నిమ్మ పచ్చగా మారిపోయి ఆకు రాలిపోయి కొమ్మలు ఎండిపోయి మొక్కలు చనిపోతున్నాయని. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు మనకు అంబే బహార్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. దీన్నే మనం సీజన్ అంటాము. ఇటువంటి సీజన్లో ఒక సంవత్సరం మొక్క నుంచి దాదాపు కాపుకు వచ్చే మొక్కలన్నీ ఎగుర్లు పగులుతాయి, అనగా పూత వచ్చే సీజన్ అని చెప్పొచ్చు. దీన్ని అంబే బహార్ అంటాము. ఇప్పుడు మనం గమనిస్తే ఒక సంవత్సరం నుంచి నాలుగు సంవత్సరాల మొక్కలు, అంటే కాపుకు పోనటువంటి మొక్కలు, ఇవి కొత్త ఎగుర్లు పగులుతూనే సిట్రస్ సిల్లా, పేను బంక లేదా చక్కెర తెగులు అటాక్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మొత్తము ఆకులన్నీ పసుపు కలర్లేకి మారిపోయి రాలిపోయి కొమ్మలు ఎండిపోయి చివరకు మొక్క చనిపోతుంది. దీన్నే సిట్రస్ స్లో డిక్లైన్ లేదా డైబ్యాక్ అని అంటాం. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సో ఈ సమస్యకు పరిష్కారం కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే మనము ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కడ చూసినా కొత్త ఎగురైతే పగిలింది, లేత ఎగురు పైన సిట్రస్ సిల్లా అటాక్ చేస్తుంది. సో ఈ పేను బంక, ఎగిరే పేను అంటాము, ఇది ఏం చేస్తుందంటే కొత్త ఎగురు మీద ఆశించి రసం పీల్చేస్తుంది. రసం మొత్తం పీల్చేసి అక్కడ చక్కెర వంటి పదార్థాన్ని విసర్జిస్తుంది, తేనె వంటి పదార్థాన్ని విసర్జిస్తుంది. ఆ తేనె వంటి పదార్థం కోసం మిగతా చీమలు అన్నీ వచ్చేసి ఆ ఏరియానంతా మొత్తం నాశనం చేసేస్తాయి. కొత్త ఎగురైతే ముడుచుకుపోతుంది, మొగ్గలైతే ముడుచుకుపోతాయి, మొత్తము ఎటువంటి గ్రోత్ అనేది ఉండదు. జాగ్రత్త గమనించండి. దీనితో పాటు సిట్రసిల్లా రసం పీల్చేసి అతి భయంకరమైన బ్యాక్టీరియాను వదులుతుంది. సో ఇదే మనకు సిట్రస్ గ్రీనింగ్ అంటాం. సిట్రస్ గ్రీనింగ్ అంటే పత్రాలన్నీ పసుపు కలర్లేకి మారిపోయి రాలిపోతూ ఉంటాయి. మనము జింకు లోపమని, ఐరన్ లోపమని ఆ జింకు ఐరన్ స్ప్రే చేస్తూనే ఉంటాము, కానీ అది కరెక్ట్ సొల్యూషన్ కాదు. సో మరి ఏం చేయాలి? ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ సిట్రసిల్లా రసం పీల్చేసి బ్యాక్టీరియాను లోపలికి వదులుతుంది. ఈ బ్యాక్టీరియా వల్ల మొత్తము మొక్కంతా వ్యాధి స్ప్రెడ్ అయిపోయి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు ఆ వ్యాధి సంక్రమించి తోటంతా పసుపు వర్ణంలోకి మారిపోతుంది. జాగ్రత్తగా గమనించండి. మనం ఇదే విధంగా నెగ్లెక్ట్ చేసి మొత్తము పట్టించుకోకుండా ఉంటే, అంటే సరి అయిన మానిటరింగ్ చేయకుండా ఉంటే మనకు మొక్కలు చనిపోతాయి. జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా చిన్న మొక్కలు, చిన్న మొక్కలకు కెనోపీ చాలా కొద్దిగా ఉంటుంది, అంటే పెద్ద గుబురు ఉండదు. వచ్చిన ఆ కొత్త ఎగురులను కాపాడుకుంటే మొక్క అనేది తొందరగా పెరుగుతుంది. సో కాబట్టి వన్ టు ఫోర్ ఇయర్స్ ఆ చిన్న మొక్కలకు ఏదైతే కాపుకు పోనటువంటి మొక్కలకు కొత్త ఎగురును కాపాడుకోవాలి. సో జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ ఎస్ ఇప్పుడు గమనిస్తే మరి ఈ వ్యాధిని మనం ఏ విధంగా అరికట్టాలి? ఇంత భయంకరమైన సిట్రస్ సిల్లా వ్యాధిని Citrus greening ఖచ్చితంగా జాగ్రత్తగా గమనించండి. ఇంకో విషయం చెప్తాను నేను, సిట్రస్ ఇలా అటాక్ చేస్తే బ్యాక్టీరియా అటాక్ అవుతుంది, సిట్రస్ గ్రీనింగ్ వస్తుంది, పత్రాలు పసుపు కలర్లోకి మారిపోతాయి, రాలిపోతాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, పూత పిందె వంద శాతం రాలిపోతుంది, వంద శాతం పూత పిందె రాలిపోతుంది, కొత్త ఇగుర్లు కూడా రాలిపోతాయి. చాలామంది రైతు సోదరులు చెప్పడం జరిగింది, నేను ప్రాక్టికల్గా కూడా చూడడం జరిగింది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే ఎస్, మరి ఈ వ్యాధిని ఏ విధంగా అరికట్టాలి? ఎస్, జాగ్రత్తగా గమనించండి. మనము ఎస్ కొత్త ఇగురు పగులుతూనే, జాగ్రత్తగా గమనించండి, కొత్త ఇగురు పగులుతూనే క్రూరాక్రాన్ అనగా profenofos one M L per litre, Confidor zero point five M L per litre, ఇందులో ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. దాంతోపాటు ఎఫ్ సిక్స్ ఫార్ములా అనగా zinc, iron, boron, manganese, magnesium ఇవన్నీ ఉన్నవి ఎఫ్ సిక్స్ ఫార్ములా స్ప్రే చేయించండి. ఓకే, సో ఏదేది క్రూరాక్రాన్, ప్రిఫెనోఫాసు, ఇమిడాక్లోప్రిడ్, ఎఫ్ సిక్స్ ఫార్ములా మోటు పగులుతూనే స్ప్రే చేయించండి. తరువాత ఖచ్చితంగా ఒక వారానికి, ఫస్ట్ స్ప్రే అయిపోయినాక ఖచ్చితంగా ఒక వారానికి second spray. So second spray ఏం చేపిస్తారంటే మంచి ఫార్ములా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ డానిటాల్, డానిటాల్ ఎస్, ఇది మనకు ఇందులో ఫెన్ ప్రొపాథ్రిన్ టెన్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. ఇది మొక్క వయసును బట్టి for example one to two years అయితే వన్ ఎంఎల్ వేసుకోండి, టూ టు ఫోర్ ఇయర్స్ అయితే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకోండి. సో ఇక్కడ one to one point five M L. అదేవిధంగా ఆక్టారా, ఆక్టారా థయోమితాక్సిమ్ ఉంటుంది ఇందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇది zero point five gram per litre వేసుకోండి. ఇందులోకి జాగ్రత్త గమనించండి, ఇందులోకి zinc twelve percent E D T A, zinc twelve percent E D T A one gram add చేసుకోండి. ఓకే, సో ఈ మూడు వేసి పిచికారీ చేపించండి. వెన్వెటు లేదా సిలికా గమ్ అనేది ప్రతి స్ప్రేయింగ్లో కలుపుకోవచ్చు, స్ప్రెడ్డర్గా ఉపయోగపడుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి సెకండ్ స్ప్రే కూడా మనకు కంప్లీట్ అయిపోతుంది. సో సెకండ్ స్ప్రే చేసిన ఖచ్చితంగా టెన్ డేస్కు, అనగా డానిటాలు ఏదైతే ఆక్టారా ఈ స్ప్రే చేసిన టెన్ డేస్కు కొత్త లీవ్స్ బాగా విచ్చుకొని పెద్దగా అయి ఉంటాయి. ఇప్పుడు మనం చేయవలసిన పిచికారీ గమనిస్తే జాగ్రత్తగా గమనించండి. ల్యాండా థయోమితాక్సిన్ కాంబినేషన్లో అల్లికా అని ఉంటుంది, సింజెంటా కంపెనీ, అది zero point five to zero point six M L వరకు వేసుకోవచ్చు, జాగ్రత్తగా గమనించండి. సో అల్లికా అనేది zero point five M L, Tata Surplus Tata కంపెనీది F six formula micro nutrient Tata Surplus అనేది టూ ఎంఎల్ వేయండి. ఇందులోకి సాఫ్ ఫంగిసైడ్, యూపీఎల్ కంపెనీ సాఫ్ ఫంగిసైడ్ కార్బెండిజం మ్యాంకోజెబ్ ఉంటుంది, ఈ సాఫ్ ఫంగిసైడ్ వన్ గ్రామ్ వేయండి. తర్వాత ఇందులోకి ప్లాంటోమైసిన్ అనేది జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్ వేయండి. మనము థర్డ్ స్ప్రేలో ఎందుకు ఈ ఫంగిసైడు బ్యాక్టీరిసైడు కలుపుతున్నామంటే ఇన్ కేస్ ఎక్కడో ఒక చోట సిట్రస్ ఇలాగన రసం పీల్చి ఉంటే అక్కడ బ్యాక్టీరియాను వదిలి ఉంటుంది. సో బ్యాక్టీరియా యొక్క లక్షణాలు అక్కడ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా బ్యాక్టీరియా సైడ్ గుణ వేసుకొని మనము స్ప్రే చేయించాలి. బ్యాక్టీరియా సైడ్ గుణ కంపల్సరీ వాడాలి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. అందుకే ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చెప్పడం జరుగుతుంది, ఇది చేయించండి. తర్వాత మనకు థర్డ్ స్ప్రే అయిపోయిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కొమ్మలు బాగా ముదరడానికి కొత్త ఇగుర్లు వచ్చింటాయి, బాగా మనం స్ప్రే చేయించింటాం కాబట్టి పత్రాలు ఎటువంటి ముడత లేకుండా నీట్గా వచ్చింటాయి. ఇప్పుడు మనకు ఆ కొత్త ఇగురు అనేది ముదరాలి, ఇది ఇంకొక సమస్య. సో కొత్త ఇగురు ముదరాలి కాబట్టి గుబురు అనేది కొత్త ఇగురు ముదిరితేనే ఆ కెనోపి బాగా పెరిగి అందులోంచి మళ్ళా ఇగురు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనము చూడండి, ఎండు పుల్ల పడకుండా, ఎండు కొమ్మ పడకుండా ఖచ్చితంగా ఫంగిసైడ్తో స్ప్రే చేయించాలి. ఇక్కడ ఏంటంటే జాగ్రత్తగా గమనించండి, కవచ్ ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్, ఎండు పుల్ల పడకుండా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలామంది రైతు సోదరులు అయితే ఈ ఫార్ములాను సార్ చాలా బాగా పనిచేస్తుంది అని మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ ఫార్ములా గమనిస్తే కవచ్ క్లోరోథలానిల్ ప్లాంట్ ఏజ్ని బట్టి వన్ టు టూ ఇయర్స్ అయితే వన్ గ్రామ్ వేయండి, టూ టు ఫోర్ ఇయర్స్ అయితే వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వేయండి. So Kavach chlorothalonil one point five gram per litre. దీంట్లోకి జాగ్రత్త గమనించండి, అన్ని సపరేట్ సపరేట్ తీసుకోండి, కలిపి ఉండే ప్రోడక్ట్స్ అయితే తీసుకోవద్దండి. Zinc twelve percent one gram, iron ferrous twelve percent one gram, boron twenty percent zero point five gram. అన్నీ సపరేట్ సపరేట్ తీసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. జాగ్రత్త గమనించండి. ఇక్కడ క్లోరోసైపర్మెత్రిన్ ఎందుకు యాడ్ చేసామంటే ఇన్ కేస్ ఏమైనా పొలుసు పురుగు ఉంటే ఆ పొలుసు పురుగు కూడా చనిపోవడానికి ఈ ఫార్ములా రెడీ చేశాము. సో ఒక్కసారి జాగ్రత్త గమనించండి. అక్కడికి మనకు దాదాపు వన్ టూ త్రీ ఫోర్ నాలుగు పిచికారీలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ మనము డ్రిప్ ఫర్టిగేషన్ ఒక సంవత్సరం నుంచి నాలుగు సంవత్సరాల మొక్కకు మొక్క గుబురు బాగా పెరగడానికి, ప్రధాన కాండం బాగా లావుగా కావడానికి, కొమ్మలు దృఢంగా బలిష్టంగా కావడానికి, అనగా మొక్క అనేది ఎటువంటి వ్యాధి రాకుండా ఆరోగ్యవంతంగా ఉండటానికి డ్రిప్ ఫర్టిగేషన్ అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ గమనిస్తే ఒక్కసారి ఎస్ ఫస్ట్ వీకు, ఇక్కడ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అని చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో హ్యూమిక్ ఫల్విక్ అమైనో యాసిడ్స్ కలిపి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వండి. సో హాఫ్ కేజీ లేదా హాఫ్ లీటర్ ఎకరాకు సరిపోతుంది. అదేవిధంగా థర్డ్ వీక్, సెకండ్ వీక్ వదిలేనిగా థర్డ్ వీక్ థర్డ్ వీక్ వచ్చేసి మెగ్నీషియం సల్ఫేటు యూరియా కాంబినేషన్లో డ్రిప్ ఫర్టిగేషన్ అయితే ఇవ్వండి. నేను చాలా వీడియోలలో అయితే చెప్పడం జరిగింది, మెగ్నీషియం సల్ఫేటు యూరియాను స్ప్రే చేయవచ్చు, డ్రిప్లో కూడా ఇవ్వచ్చు. ఒక లాంగ్ వీడియో సంవత్సరం కిందటే చేయడం జరిగింది, నేను ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఎస్ ఫిఫ్త్ వీక్, ఫిఫ్త్ వీక్ గమనిస్తే బయో ఎన్పికే, అనగా బయో ఎన్పికే అంటే azotobacter, phosphate solubilising bacteria, then azospirillum, ఇవన్నీ మనకు ఈ బ్యాక్టీరియా అంతా N P K bacteria, nitrogen, phosphorus, పొటాషియంను solubilise చేసే బ్యాక్టీరియాను మనము ఫర్మెంటేషన్ చేసి డ్రిప్ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను ఫర్మెంటేషన్ ఏ విధంగా చేస్తామని. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక లీటర్ లేదా ఒక కేజీ తీసుకొని రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండు కేజీల బెల్లము, రెండు కేజీల శనగపిండి వేసి రెండు నుంచి నాలుగు రోజులు బాగా తిప్పేసి ఐదవ రోజు మంచి కళ్ళు వాసన వస్తుంది, నురగ వచ్చి ఉంటుంది, డ్రిప్లో ఇచ్చేయాలి. ఒకటి నుంచి రెండు ఎకరాలకు డ్రిప్లో ఇచ్చేయాలి. జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే sixth week sixth week bio fungicides. Yes, bio fungicides మనకి ఏమేమి ఉన్నాయి? Bio fungicides, Trichoderma viride, Pseudomonas, Bacillus, ఈ మూడు బయో ఫంగిసైడ్స్ మొక్క వేరుకుళ్ళు బారిన పడకుండా కాపాడుతాయి. జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా బంక తెగులు ఉధృతిని తగ్గిస్తాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే seventh week seventh week bio insecticides అన్నీ కలిపిన కన్సార్టియం ఉంటుంది. అన్ని రకాల bio insect for example bio insecticide ఏమున్నాయి? బవేరియా బసియానా, మెటారైజియము, వర్టిసెల్లియం లెకానియా, ఈ మూడింటిని బయో ఇన్సెక్టిసైడ్స్ అంటాము. ఈ మూడు కలిపిన మనము మైక్రోమిక్స్ ఈపీఎఫ్ అనేది ఒకటి తీసుకోవాలి. ఓకే, సో ఇది తీసుకొని సేమ్ ముందు చెప్పినట్లే డ్రిప్ ద్వారా ఇచ్చేయాలి. Then eighth week eighth week waste decomposer ఇచ్చేయండి. సింపుల్గా వేస్ట్ డీకంపోజర్. సో మొక్క పాదులో మనం వేసిన బయో ఫర్టిలైజర్స్, ఫంగిసైడ్స్ అవన్నీ ఇంకా బాగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. Then ninth week ninth week ఏదైతే మీరు తయారు చేసుకున్న ఎగ్ అమైనో యాసిడ్స్ కానీ ఫిష్ అమైనో యాసిడ్స్ కానీ డ్రిప్ ద్వారా ఇవ్వండి. Then next tenth week, yes tenth week vermi wash కానీ లేదా కౌ యూరిన్ కానీ పారించండి. ముందుగా చెప్పినట్లు వర్మి వాష్లో మొక్కకు కావాల్సిన ప్లాంట్ హార్మోన్స్ ఉంటాయి, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సో ఆ విధంగా మనమైతే టెన్త్ వీక్ వరకు డ్రిప్ ఫర్టిగేషన్ షెడ్యూల్ అయితే చెప్పడం జరిగింది. సో మీరు వెసులుబాటు చూసుకొని ఆ డ్రిప్ ఫర్టిగేషన్ అయితే ఫాలో అయిపోండి. Then next <clears throat> yes జాగ్రత్తగా గమనించండి.